Unnao అత్యాచార కేసులో బిగ్ షాక్ తగిలింది. బెయిల్ను రద్దు చేసిన సుప్రీంకోర్టు. ఉన్నవ్ రేప్ కేసులో ప్రధాన నిందితుడు మాజీ ఎమ్మెల్యే కుల్దీప్ సింగ్ సెంగార్కు బెయిల్ రద్దు చేసింది సుప్రీంకోర్టు. ఇటీవల ఆయన జీవిత ఖైదును సస్పెండ్ చేస్తూ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. దీంతో బాధితురాలు కుటుంబం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ పైన స్టే విధించింది. మరియు బాధితురాలి భద్రతకు సంబంధించిన అంశాలతో సహా సిబిఐ ప్రస్తావించిన అభ్యంతరాలను పరిశీలించింది. అలాగే నిందితుడు కుల్దీప్కు కూడా నోటీసులు జారీ చేసింది. బెయిల్ రద్దు కోరుతూ దాఖలైన పిటిషన్పై 4 వారాల్లో స్పందించాలనేసి ఆయనకు ఎవరైతే నిందితుడు ఉన్నారో ఆయనకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. సోమవారం జస్టిస్ సూర్యకాంత్ ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంచలనమైన వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. ఈ అత్యాచార కేసులో జీవిత ఖైదు పడ్డ సెంగార్ను జైలు నుంచి రిలీజ్ చేయొద్దని అన్నారు. ఓ కానిస్టేబుల్ పబ్లిక్ సర్వెంట్ అయినప్పుడు ఎమ్మెల్యే మాత్రం పబ్లిక్ సర్వెంట్ కాకుండా ఎలా ఉంటాడు అంటూ ప్రశ్నించారు. ఈ కేసులో ఆయనకు బెయిల్ ఇచ్చింది కూడా ఉత్తమ జడ్జిలే అన్నారు. మేము కూడా అప్పుడప్పుడు తప్పులు చేస్తుంటామని, పబ్లిక్ సర్వెంట్లు అంటే ఎవరు అని సెంగార్ తరపు న్యాయవాదులను సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అసలు ఈ ఉన్నవ్ రేప్ కేసు ఏంది, అప్పట్లో ఈ దేశంలో సంచలనం సృష్టించింది, అసలు ఏం జరిగింది అనేసి ఒకసారి చూద్దాము. ఉత్తరప్రదేశ్ ఉన్నవ్ జిల్లాలో 2017లో 17 ఏళ్ల బాలిక, మైనర్ బాలికపై సామూహిక అత్యాచారం జరిగిన సంగతి తెలిసిందే. 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిన అప్పటి బీజేపీ నేత కుల్దీప్ సింగ్ సెంగర్ ఈ కేసులో ప్రధాన నిందితుడిగా తేలాడు. బాధితురాలు పోలీసులను ఆశ్రయించినా కూడా నిందితుడి మీద కేసు నమోదు చేయలేదు. ఆమె సీఎం యోగి ఆదిత్యనాథ్ ఇంటి ముందు సూసైడ్కు యత్నించారు. అప్పట్లో ఈ కేసు సంచలనంగా మారింది. దీంతో మీడియా దృష్టి, యావత్ భారత్ దృష్టి ఈ కేసుపై పడింది. 2019 డిసెంబర్ 16న ఢిల్లీలో ప్రత్యేక కోర్టు కుల్దీప్ను దోషిగా తేల్చింది. డిసెంబర్ 20న ఆయనకు జీవిత ఖైదు విధిస్తూ తీర్పు చెప్పింది. అంతేకాకుండా 25 లక్షల జరిమానా కూడా విధించింది. బాధితురాలు తండ్రి కస్టోడియల్ డెత్ కేసులో కూడా 2020లో మార్చిలో ఆయనకు మరొక 10 సంవత్సరాల జైలు శిక్ష పడింది. దాదాపు 5 ఏళ్ళు జైలు జీవితం గడిపిన తర్వాత కుల్దీప్ సింగ్ ఢిల్లీ హైకోర్టులో తనకు విధించిన శిక్షపై అప్పీల్ చేశారు. తనపై వచ్చిన ఆరోపణలు నిరూపించేందుకు సరైన ఆధారాలు లేవని, సిబిఐ దర్యాప్తులో లోపాలున్నాయని పేర్కొన్నారు. చివరకు కోర్టు జీవిత ఖైదు శిక్షను తాత్కాలికంగా సస్పెండ్ చేస్తూ బెయిల్ మంజూరు చేసింది. ఆయన శిక్షను సస్పెండ్ చేస్తూ 2025 డిసెంబర్ 23న షరతులో కూడిన బెయిల్ మంజూరు చేసింది. దీనిపై బాధితురాలు కుటుంబం సుప్రీంకోర్టును ఆశ్రయించగా తాజాగా అత్యున్నత న్యాయస్థానం కింది కోర్టు అంటే ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధించింది. దీంతో పాటు 4 వారాల్లోపు నిందితుడికి కేసుకు సంబంధించి నిందితుడికి నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు. తదుపరి విచారణ 4 వారాలకు వాయిదా పడింది. దీంతో ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ను సుప్రీంకోర్టు సస్పెండ్ చేసింది. దీంతో మళ్ళీ నిందితుడు జైలు జీవితం గడపక తప్పదని అంటున్నారు.